ఆ లోకేష్ గారిలాగా మీరు కూడా చెడిపోయి ఆడు ఎర్ర బుక్ అంటాడు, నువ్వు rappa rappa అంటావు. ప్రజలు మనం ప్రజల దగ్గరికి వెళ్ళేది, అధికారం కోరుకునేది rappa rappa కోసమా? అరే చీకట్లా కన్ను కొడితే అయిపోవాలరా, నోరు తెరిచి rappa rappa ఎన్నిసార్లు అంటావు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది? ఇక అదే పని.
ఎవడిని ఇప్పుడు ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు. లోకేష్ గాడిని అన్నావు కదా Perni Nani, ఆ లెక్కన rappa rappa తప్పేం లేదని చెప్పి మరి ఎవడినంటున్నావు? జగన్మోహన్ రెడ్డినా? అదేం తప్పలేదని చెప్పి అన్నాడు. చెప్పు జగన్కి వెళ్ళి చీకట్లో సడేమియాలాగా సందు చూసుకుని మనం నరికే వివేకానంద రెడ్డి హత్య జరిగింది రాత్రిపూటే కదా, మనకు తెలుసు కదా, మన సిలబసెస్ ఎప్పుడూ మనకు ముందే ప్రిపేర్డ్ ఉంటాం కదా. తెలియదు జనాలకు ఆ రోజు నారాసుర రక్త చరిత్ర నమ్మారు. చెప్పు ఎంతకాలం rappa rappa అంటావా? రెడ్ బుక్ లాగా rappa rappa అని తిరుగుతున్నావా? అసలు రెడ్ బుక్ తెలుసా నీకు? ముందు రెడ్ బుక్లో నీ పేరుందేమో ఎతకాలి అసలు ముందు. ఇప్పుడు అసలు జనాల్ని గురించి అయినా కంప్లైంట్స్ ఇచ్చారేమో యువగళంలో కంప్లైంట్స్ ఎతకాలి ఈరోజు. లోకేష్ గాడిన ప్రెసెంట్ మినిస్టర్కి నువ్వు వాల్యూ ఇవ్వకపోతే ఒకప్పుడు చేసిన వన్ టైం మినిస్టర్ నీకు వాల్యూలు ఇస్తారా? కూర్చుని ప్రతి ఒక్కళ్ళు జగన్మోహన్ రెడ్డి వన్ టైం సీఎంకి వాల్యూలు ఇస్తారా? ఏం సంకేతాలు ఇస్తావు నువ్వు? చీకట్లో జరిగిపోవాలా ఇవన్నీ? చీకట్లో మర్డర్లు జరగాల, అమ్మాయిలు హింసించడం జరగాల, rappa rappa నరకడం జరగాల, అతను ఎవడో రాజారెడ్డి రాజ్యాంగం జరగాల? ఏమన్నా బ్రెయిన్ నుండి మాట్లాడుతున్నావు నువ్వు ప్రజలకు? రాష్ట్రంలో ఎవరికన్నా ఇలా గీత గీసుకున్న Perni Nani rappa rappa రాత్రిపూటలు ఏమన్నాడని చెప్పి కేసులు పెట్టాలి ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఇక్కడి నుంచి కాదా? నువ్వు ఓపెన్గా నువ్వే ఇస్తున్నప్పుడు థ్రెట్, రాత్రిపూటలు జరగండి, సందట్లో సడేమియాలాగా జరిగిపోవాలన్నప్పుడు ఈ చిన్న గీటు పడినా Perni Nani తీసుకెళ్ళి అరెస్ట్ చేయాలి ఇక్కడి నుంచి రాష్ట్రంలో.